ప్రియురాలి కళ్ళల్లో ఆనందం కోసం సర్ప్రైజ్ ఇచ్చే గిఫ్ట్లు ఇచ్చే ప్రియుల్ని చూసుంటారు. సినిమాలు, పార్కులు, హోటళ్ళకి తీసుకెళ్లే వాళ్ళని కూడా చూసాం. కానీ చిన్నదాని మెప్పు కోసం నేరాలు చేస్తారా? మహిళల మెడలో మంగళసూత్రాలు తెంపుకెళ్తారా? నమ్మటం లేదా? ఈ స్టోరీ ఖచ్చితంగా మీరు చూడాల్సిందే.
చూశారుగా తెంపుడుగాళ్ల బరి తెగింపు. మహిళలు ఒంటరిగా బయటకు వస్తే చాలు మెడలో మంగళసూత్రాలు తెంపుకెళ్తున్నారు. వరంగల్ కమిషనరేట్ పరిధిలో ఇలాంటి ఘటనలు ఎక్కువైపోవడంతో స్నాచర్లపై గట్టి నిఘా పెట్టారు. అప్పుడు దొరికాడు ఈ దొంగ. ఇతను హరీష్, ప్రాపర్ హనుమకొండ జిల్లా ఎల్కతుర్తి మండలం దామెర గ్రామం. ఏడాది క్రితం ఓ యువతితో ప్రేమలో పడ్డాడు. పార్కులు, సినిమాలు, షికార్లు చెయ్యాలంటే డబ్బు కావాలి కదా. రాంగ్ రూట్లో డబ్బు సంపాదించడం ఎలా బేజా ఫ్రై చేసుకున్నాడు. అప్పుడు ఫ్లాష్ అయింది స్నాచింగ్ ఐడియా. అనుకున్నదే తడవుగా అలా వెళ్ళి ఇలా చైన్ కొట్టేశాడు. కోరుకున్న చిన్నది ఏం కావాలంటే అది కొన్నాడు. ఫస్ట్ అటెంప్ట్ సక్సెస్ కావడంతో స్నాచింగ్లే కాదు, బైక్లు కూడా దొంగతనం చేయడం షురూ చేశాడు. ఇటు స్నాచింగ్లు, అటు బైక్ దొంగతనాలు వరుసగా జరుగుతుండడంతో పోలీసులు ప్రత్యేక దృష్టి సారించారు. అంతర్రాష్ట్ర ముఠాల పనేనన్న అనుమానంతో పాత గ్యాంగ్లపైన ఆరా తీయడం మొదలుపెట్టారు. ఓ కేసులో తీగలాగుతున్న పోలీసులకు హరీష్ డొంక కదిలింది. అదుపులోకి తీసుకొని ప్రశ్నిస్తే స్నాచింగ్ చిట్టా మొత్తం విప్పాడు హరీష్. హరీష్ నుంచి 237 గ్రాముల బంగారం, 3 టూ వీలర్లు స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించారు. ప్రియురాలి కళ్లల్లో ఆనందం కోసమే ఇలా చేశానని అంగీకరించాడు హరీష్.
అది ఫస్ట్ ఇతనిది snatching case. Fake snatching case కాకుండా కూడా అక్కడ నుంచి అలవాటు పడ్డాక తర్వాత వరుసగా మన దగ్గర అది స్నాచింగ్స్ చేస్తున్నాడు. సో ఆ వరుసగా చేసిన స్నాచింగ్స్లోనే ఇప్పుడు మన కమిషనరేట్ పరిధిలోని 10 స్నాచింగ్స్ మన దగ్గర డిటెక్ట్ అయినాయి. అట్లాగే 3 మోటార్ సైకిల్స్ కూడా ఇతని దగ్గర రికవర్ చేయడం జరిగింది.
డబ్బు సంపాదించడానికి ఎన్నో మార్గాలు. అలా కాదని రాంగ్ రూట్లో సంపాదనకు ఎగబడితే చివరకు కటకటాలే.